Komali family welcomes you to our YouTube channel.
What's up, Komali Family?
Welcome to Voice of Komali Family అండి. అందరికీ నమస్కారము. ఈరోజు muharram సందర్భంగా నేను చోంగాలు, సంగా రొట్టెలు అంటారు పల్లెలలో, చోంగాలు చేయాలని చేస్తున్నాను. ఇది మూడు కేజీల గోధుమ పిండి, ఇది రెండు కిలోల బెల్లము, రెండు కిలోల బెల్లము మూడు కేజీల గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఎలా చేయాలనో చూద్దాము. బెల్లం అంతా బాగా కరిగించాలి. కరిగించిన తర్వాత నేను చూపిస్తాను మీకు మళ్ళీ.
పిండి మన
చూసారా, బెల్లం మొత్తం ఇలా కరిగించుకోవాలా. కరిగించుకొని బాగా వేడి వేడి చేస్తే చాలు. వేడి చేసి ఇలా అంటే ఊరికే కొంచెం జిగట్లాగా అనిపిస్తే సరిపోతుంది. అంతా కరిగి ఒక పొంగు వచ్చింది. ఇలా ఒక పొంగు వచ్చేంత అంటే కొంచెం ఉడుకుబట్టేంత వరకు కాంచుకోవాలా. కాంచుకొని బాగా దీన్ని ఏమి చిదుగు చిప్పట్లు లేకుండా ఏమన్నా పుల్లలు అందు ఉంటాయి కదా, వడగట్టాలా. వడగట్టిన తర్వాత చూపిస్తాను.
దాంట్లో కొబ్బరి గసాలు అంతే.
ఇలా వాటర్ అంతా వడబోసుకున్నాం. చూడండి ఎంత చెత్త ఉందో. ఇలా
ఇలా కలుపుతూ ఉండాలి.
కొంచెం కొంచెం వేసుకొని కలపాల మొత్తము పిండి అంతా. ఇలా కలుపుకొని ఇలా అంతా తీసేసుకొని ఇలా ఇలా కలపాల బాగా పిండి. ఇదంతా కలిపిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు.
కాదు.
చోంగాల పలక, ఈ స్పెషల్ పలకలు అన్నమాట చోంగాలు చేయడానికి. ఈ పెనుగొండలో దొరుకుతాయి మామూలుగా అయితే. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి రకరకాల డిజైన్లలో. కావాలంటే తెచ్చుకోవచ్చు. ఈ చోంగాల పలకకు కొంచెం ఇలా ఆయిల్ నీట్గా చొంగాల పలక కడిగేసి కొంచెం ఆయిల్ పట్టించి మీకు కావాల్సిన సైజు, ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చు. నేను ఇంత ముద్ద తీసుకున్నా. ఇలా పెట్టేసి మొత్తంగా రౌండ్గా ముద్ద చేసుకుని ఇలా మొత్తము. ఇంకా చిన్న సైజు పలకలు కూడా దొరుకుతాయి మీకు కావాలంటే.
అలాగే అంత పెద్దగా వద్దు, చిన్నగా ఉండాల.
ఇది ఇలా తీయాలి. చూడండి, ఆ పలకకుండే డిజైన్ దీనికి వచ్చేసింది. ఇలా చేసి మొత్తంగా అన్నీ చేసి తర్వాత చూపిస్తాను నేను. ఇలా చేయాలి మొత్తం పిండి అంతా. ఓకే, కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఎలా కాల్చాలో చూపిస్తాను. నూనె కాగింది. ఇలా ఇందులో నూనెలో ఎన్ని పడితే అన్ని అలా ఒక ఐదు పట్టినాయి దీంట్లో. ఈ బాగా కాగనీయాల. మన వడల్లాగే వడలు బియ్యంతో చేసే అత్రాసాలు ఉంటాయి కదా, అలా మాదిరి కా బాగా కాగనీయాలన్నమాట. ఈ విధంగా కలర్ తిరిగిన తర్వాత ఈ విధంగా తీసేయాలి. ఇంకా అన్నీ చూడండి చక్కగా కాగినాయి బాగా. తర్వాత ఈ విధంగానే అన్నీ కాలిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి డిజైన్ ఎంత బాగా, డిజైన్ చాలా చక్కగా ఉంది చూడండి. పూర్తి డిజైన్ రాకుండా నేను చిన్న చిన్నవి చేశాను. ఇలా మొత్తం అన్నీ కాల్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే చూడండి ఇవి అన్నీ అయిపోయినాయి. ఇలా అన్నీ మొత్తంగా కాల్చుకోవాలా. ఈ సదింపులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు టేస్ట్ చేయడం అందు కుదరదు. చాలా బాగుంటాయి. ఇది ఇట్లా డిజైన్ ఉండే పలకే కావాలనేం రూల్ లేదు. మనం మామూలుగా చపాతీలాగా కూడా ఇలా మోడల్ చేసుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ నిలువ కూడా ఉంటాయి, పాడు కావు, చాలా చక్కగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.